ఇది ఒక హఠాత్ పరిణయం అవుట్ సైడ్ డిన్నరు. చందాపురలో రాగినాడు అనే హోటల్ ఉంది. అది నా ఫేవరెట్ హోటల్ అనమాట. ఇక్కడ ఫిష్ భలే ఉంటుంది, అది నాకు బాగా నచ్చుతుంది.
మెన్యూ కూడా చూడకుండా కళ్ళు మూసుకొని ఇక్కడ మేము కొన్ని ఆర్డర్లు అయితే ఇచ్చేస్తాము. ఫస్ట్ బోటి, దాని తర్వాత రోటీ, నాటి బిర్యానీ, ఫిష్ ఇవన్నీ ఒకేసారి తెచ్చి టేబుల్ పైన అయితే పెట్టేశారు. ఏది తినాలో అర్థం కావట్లేదు మాకు. అంతేకాకుండా ఒకటి తింటుంటే ఇంకొకటి చల్లగా అయిపోతూ ఉంది. మా ఆయన అయితే బోటి చెప్పుకున్నారనమాట. ఇంకా నా కొడుకు ఏంట్రా అంటే ఎక్కడికి వెళ్ళినా పెద్ద బ్రాహ్మణుడిలాగా పన్నీర్ కావాలి పన్నీర్ కావాలి అంటాడు. ఇంకా నా కూతురు విషయానికి వస్తే అన్ని దానాల్లో కన్నా నిదానమే బెటరు అని ఏది తీసినా నిదానంగా తింటుంది.
బోటీ రోటీ కాంబినేషన్ ఎవర్ గ్రీన్గా ఉంది. ఇంకొక బోటీ చెప్పుకుందాము అనుకున్నాము. ఫుడ్ తినే ముందుకే ఎయిట్ ఫార్టీ అలా అయిపోతుంది టైము. ఇంకా కాసేపట్లో గ్రహణం వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా మేమైతే బోటీ చెప్పుకోకుండా ఆర్డర్ చేసుకున్నవే తినేసి అయితే ఇంటికి వచ్చేసాము. మా పాపకి తినేది తక్కువైనా పెరుగు మాత్రం మీసాలు వచ్చేలాగా తాగుతుంది. ఈసారి అయితే ఏది కూడా మిగిల్చకుండా క్లీన్గా తినేసాము.
బయటికి వెళ్ళినప్పుడు క్లీన్గా తినేస్తే మా ఆయన హ్యాపీ, తిట్లు తప్పించుకునేందుకు మేము హ్యాపీ. ఇంతవరకు వీడియో చూసారు కదా, లైక్ చేయండి.